Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులనైయుండుడి. యేసుక్రీస్తు ప్రభుల వారు అపోస్తులను ఏర్పాటు చేసుకుని వారిని సువార్త నిమిత్తము పంపిస్తున్నప్పుడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మలను పంపుచున్నాను, పాముల వలె వివేకమును పావురం వలె నిష్కపటులై ఉండండి అని ప్రభువు తెలియచేస్తున్నారు. దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని విషయాలలో కూడా నిష్కపటమైన వారుగా ఉండాలి. నిష్కపటమైన హృదయము కలిగి నిష్కపటమైనటువంటి జీవితాన్ని మనము కలిగి జీవించాలి. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణయును, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఈ దినాలలో అనేక మంది జీవితాలలో, అనేక మంది హృదయాలలో కపటమైన ఆలోచనలు, కపటమైన ప్రవర్తన, కపటమైనటువంటి చూపులు, కపటమైన తలంపులు, అనేక రీతులుగా కపటమైన హృదయాలతోనే మనుషులు జీవిస్తూ ఉన్నారు. యెహోవా దయాళుడని రుచి చూచిన మనము, దేవుని పిల్లలమైన మనందరము పావురము వలె నిష్కపటమైనటువంటి హృదయాన్ని కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ దినాన అనేక మంది కపటమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నారు. కపటమైన ప్రవర్తన దేవునికి అసహ్యమైనది. పావురము వలె మనందరము నిష్కపటులై ఉండాలి. దేవుడు ఎందుకు మనల్ని పావురంతో పోలుస్తున్నాడంటే, పావురములో ఉన్నటువంటి ఉన్నతమైన అనుభవాలను మనము ధ్యానము చేద్దాం. పావురాన్ని గురించి మనము ధ్యానించినట్లయితే పావురము పరిశుద్ధాత్మకు గుర్తయి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభులు వారు బాప్తీసము పొందిన వెంటనే పావురము వచ్చి ఆయన భుజముల మీద వ్రాలునట్లుగా పరిశుద్ధాత్మకు పావురము ముంగుర్తయ్యున్నది. పరిశుద్ధ గ్రంథములో నోవాహు కాలములో పావురాన్ని బయటికి నోవాహు వదిలినప్పుడు అప్పటికే జలప్రలయం వల్ల జీవరాశులన్నీ చనిపోవడం ద్వారా పావురము ఎక్కడా కాలు నిలపడానికి స్థలం లేక అది మరలా తిరిగి నోవాహు యొద్దకు వచ్చింది. అనగా పావురము పరిశుద్ధతకును పవిత్రతకు గుర్తయినది. దేవుని పిల్లలమైన మనందరి హృదయము కూడా పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మనము జీవించవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం. పావురములో ఉన్నటువంటి మరొక అనుభవము అనేక జీవరాశుల్లో ఉన్నట్లుగా పావురములో చేదుగట్టు ఉండదు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు మనలో చేదైన వేరేదైనా మొలిచి మనలను కలవరపరుచున్నట్లుగా అపవిత్రపరుచున్నట్లుగా మనందరము కూడా మన హృదయములో సమస్తమైన కల్మషమును, దూషణను, కోపమును, అల్లరను, మచ్చరను సమస్తాన్ని విసర్జించి మనము పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి పావురము వలె మనందరము పవిత్రతను కలిగి మనము జీవించవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం. పావురము వలె వివేకముగా ఉండమని ప్రభు తెలియచేస్తున్నట్లుగా మనందరము పవిత్రతను కలిగి జీవించాలి. పావురము పవిత్రమైనది. పావురములో ఉన్న మరొక అనుభవము పావురము నమ్మకత్వమైనది. దేవుని పిల్లలందరి హృదయము నిష్కపటమైనదై ఉండాలి. దేవుని పిల్లలమైన మనందరము నమ్మకత్వము కలిగి ఉండాలి. పూర్వకాలములో రాజులు పావురాల ద్వారా సందేశాలను ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి వారు పంపుతూ ఉండేవారు. ఈ పావురాలు సమాచారాన్ని తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళి మరలా ఎక్కడి నుండి అయితే అవి ప్రారంభమైనవో మరలా అక్కడికి నమ్మకముగా వచ్చేవి. పావురము దేన్ని సూచిస్తుందంటే నమ్మకత్వాన్ని సూచిస్తుంది. దేవుని పిల్లలమైన మనందరము కూడా మరి అన్ని విషయాలలో నమ్మకత్వం కలిగి జీవిస్తున్నామా? దేవుని ఎడల, దేవుని పరిచర్య ఎడల, సంఘం ఎడల, కుటుంబం ఎడల, దేవుడు మనకు అప్పగించిన బాధ్యతల ఎడల మనం నమ్మకత్వం కలిగి జీవిస్తున్నామా? సహోదరి సహోదరుడా, ఈ దినమే దేవుడు మనందరినీ హెచ్చరిస్తున్నాడు. పావురము వలె మనందరము కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని, పావురం వలె మనందరము నమ్మకత్వము కలిగి ఉండాలి. అటువంటి ఉన్నతమైనటువంటి అనుభవాలు కలిగి మనందరము దేవుని రాకడకు సిద్ధపడదాం. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా సమస్తమైన కపటమును విడిచి, దేవునికి అసహ్యమైన క్రియలను విడిచి మనము నిష్కపటులుగాను నిష్కపటమైనటువంటి జీవితము కలిగి, నిష్కపటమైన హృదయము కలిగి, నిష్కపటమైన ప్రవర్తన కలిగి ప్రభు కొరకు జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారందరినీ మీరు దర్శించండి, బలపరచండి. వారి జీవితాల్లో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని మీరు కలగచేయండి. ఈ ఉదయకాల సమయంలో సమస్త దుష్టత్వము నుండి, సమస్తమైన కపటము నుండి నాయన నా బిడ్డలందరినీ విడిపించి, పావురము వలె మేమందరం నిష్కపటమైనటువంటి హృదయము కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, అన్ని విషయాలలో నమ్మకత్వం కలిగి జీవించినట్లు అటు ఉన్నతమైన కృపను మాకందరికీ మీరు అనుగ్రహించమని, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించి, బలపరిచి, మీరే వారి జీవితాల్లో కృప వెంబడి కృపను మీరు అనుగ్రహించి, చేదైన వీరు ఏది మొలిచి వారిని కలవరపరచుకున్నట్లు అటు అనుభవాలన్నిటి నుండి విడుదల చేస్తున్న ఆయన నిష్కపటమైన జీవితాలను కలగచేసి మీరే మహిమ పొందమని, నా బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.